నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మంత్రి కార్యాలయంలో పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల విలువ గల ముప్పై రెండు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గంలోని మూడు మండలాల నుండి వివిధ రకాల రుగ్మతలతో చికిత్స పొందలేని పరిస్థితిలో ఉన్న బాధితులకు ఆయన ఈరోజు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించారు. నాలుగు లక్షల రూపాయల ఎల్ఓసి చెక్కుతో పాటుగా మరో ముప్పై ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, నిడదవోలు మండల అధ్యక్షులు Polireddy Venkataratnam, Peravali మండల అధ్యక్షులు Pippara Ravi, Undrajavaram మండలం అధ్యక్షులు Veeramalla Balaji మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి. Okay, done sir.
ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాల వారికి పార్టీ రహితంగా, కులరహితంగా, మతరహితంగా అందరికీ కూడా సమాన న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో శాచురేషన్ కాన్సెప్ట్ తోటి ఎవరైతే రోగాల బారిన పడ్డారో వారికి జరిగినటువంటి చికిత్సకు సంబంధించి వారికి ఆర్థిక భారం పడకూడదనేటువంటి ఆలోచనతోటి వెంట వెంటనే ఈ సహాయ నిధి నుంచి చెక్కులను అందించడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మొన్ననే నేను ఒక నెల క్రితమే సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెల తిరిగేటప్పటికల్లా మన నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గంలో టౌను మరియు మూడు మండలాల్లో కలిపి ముప్పై ఒక్క మందికి రమారమి ఇరవై లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా పేదవారికి చికిత్స చేయించుకోవడానికి ఆర్థిక వసతి లేనటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఒక పక్కన పేదరికం, మరో పక్కన ఆ ఇతరత్ర జబ్బులు, రోగాలు, ఇటువంటి వీటిని తట్టుకోవాలంటే పేద వర్గాల వారికి చాలా కష్టమవుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పేద ప్రజలకు అండగా నిలబడే ప్రభుత్వం ఇది.
నిలబడతాం. వారిని సంపూర్ణంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఆనందదాయకంగా ఉండే విధంగా వారిని చూసుకుంటాం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిడదవోలు నియోజకవర్గంలో మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో రూపైన పేద ప్రజలను ఆదుకుంటూ ఉండే కార్యక్రమాలు చేపడుతున్నాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా నేను మంత్రిని అయిన తర్వాత నిడదవోలు నియోజకవర్గాన్ని, అదేవిధంగా నిడదవోలు పట్టణాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధతోటి అభివృద్ధి చేయాలనేటువంటి కార్యక్రమంతో అనేక రూపాల నిధుల్ని తీసుకురావడం జరుగుతుంది. అందులో ఇవాళ మొట్టమొదటిగా పదకొండు కోట్లతోటి రోడ్లను అభివృద్ధి చేయడం మాత్రమే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఇప్పుడు ప్రత్యేకించి ఇరవై కోట్ల రూపాయల్ని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మరో ఐదు కోట్ల రూపాయలు ఎంపీ గారి నిధుల నుంచి శ్రీమతి పురంధేశ్వరి గారు మనకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి ఐదున్నర కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. వీటన్నిటితోటి రమారమి ఇప్పుడు ముప్పై ఒకటి కోట్లు ముప్పై ఒక్క కోట్లతోటి ఇవాళ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి, ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా రోడ్లు నిర్మించడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో తట్టెడి మట్టి కూడా వేయనటువంటి పరిస్థితి మనం చూసాం రోడ్ల విషయంలో. ఇవాళ ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మీరు మంత్రి అయిన తర్వాత ఇక్కడ ఇన్ని రోడ్లు వచ్చినాయండి, సీసీ రోడ్లు, లేకపోతే ఇక్కడ ఇన్ని మంచి కార్యక్రమాలు జరిగాయి అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు. అది చాలా సాటిస్ఫాక్షన్ కలిగిస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఇరవై కోట్లు, ఐదు కోట్లు ఎంపీ గారు, అదేవిధంగా డిఎంఎఫ్ ఐదు కోట్లు, వీటన్నిటితో కలిపి మరింతగా నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటి ప్రక్రియను చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ బీసీ వర్గాలకు సంబంధించి మనం కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కోసం కూడా మనం కేంద్ర మంత్రులతోనూ, ముఖ్యంగా మన ఎంపీ గారితో మాట్లాడడం జరిగింది. ఎంపీ గారు కూడా త్వరలో దానికి కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా ఇవాళ ఏవైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి నిజానికి ఎన్ఆర్ఈజీఎస్లో గతంలో డ్రైనేజీలు కూడా నిధులు శాంక్షన్ అయ్యేవి. కానీ ఈసారి జరుగుతున్నది ఏంటంటే లక్ష రూపాయలు మించి ఏ డ్రైనేజీకి శాంక్షన్ చేయమనేటువంటి మాట సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్. దాన్ని కొంచెం సవరించమని, మళ్ళీ డ్రైన్లు కూడా ఎన్ఆర్ఈజీఎస్ నిధులు వాడుకునే విధంగా మాకు అవకాశం కల్పించమని చెప్పి రాయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి రాశారు. త్వరలో దాని శాంక్షన్ వస్తే డ్రైన్లు కూడా ఇప్పుడు ఎలా అయితే రోడ్లను ఎలాగ మనం బాగు చేసుకుంటా ఉన్నామో అదేవిధంగా డ్రైన్లు చేస్తాం. అదేవిధంగా పుంత రోడ్లు కూడా వాటిని డెవలప్ చేయాలనేటువంటి మాట చాలా మంది చెప్తా ఉన్నారు. ఆ పుంత రోడ్లను కూడా త్వరలోనే డెవలప్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం. దాంతోపాటు నిడదవోలు పట్టణానికి సంబంధించి ఇవాళ మనకి నేను మంత్రిని అయిన తర్వాత రమారమి వంద కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇంకా కొన్ని కార్యక్రమాలు అవసరమైన ఈ మధ్యకాలంలో మన మున్సిపల్ పరిపాలనా శాఖ మాత్యులు నారాయణ గారు కొన్ని కొన్ని మున్సిపాలిటీలకు కొంత కేటాయించారు. మనకి కేవలం ఒక కోటి రూపాయలు కేటాయించిన సందర్భంలో నేను వారిని రిక్వెస్ట్ చేశాను, మాకు మరో రెండు కోట్ల రూపాయలు కావాలి, కనీసం తక్కువలో తక్కువ మూడు కోట్ల రూపాయలు కావాలి మీరు ఇచ్చే స్పెషల్ ఫండ్లో అనేటువంటి మాట అడిగాను. దానికి కూడా వారు సమ్మతించారు. అందులో నిన్ననే మీరు చూసుంటారు, రాజమండ్రి మున్సిపాలిటీకి నిడదవోలు మున్సిపాలిటీకి ప్రత్యేకమైన గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా రాజమండ్రి అభివృద్ధి ఎలా జరుగుతుందో అలాగే మన మున్సిపాలిటీ నిడదవోలు మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు. దీంతో పాటు ఇంకా విరివిగా మనకి పుష్కరాలు వచ్చే లోపల ఎక్కువ స్థాయిలో ఫండ్ తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం అనేటువంటి మాట తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ద్వారా మనకు మొన్న శాంక్షన్ చేసిన దాంట్లో జల్ జీవన్ మిషన్ ద్వారా ఎప్పటి నుంచో కలగా ఉండిపోయినటువంటి గోదావరి జలాల్ని నిడదవోలు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి తాగునీటిగా ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా చేపట్టడానికి కూడా ఫండ్స్ అలొకేట్ అయినాయి మనకి. దాన్ని కూడా త్వరలోనే మనం పట్టాలు ఎక్కిస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ, దీనికి ముఖ్యంగా ఇదివరకైతే ఎక్కడో ఒక సోర్స్ ఏర్పాటు చేసుకునేవారు, ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టి బోర్ల ద్వారా తీసేవారు. ఇప్పుడు అలా కాకుండా గ్రిడ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ గ్రిడ్ ద్వారా గోదావరి జలాల్ని మన గ్రామాలన్నింటికి ఇవ్వడానికి జల్ జీవన్ మిషన్ ద్వారా, పట్టణానికి ఇవ్వడానికి అమృత్ పథకం ద్వారా అమృత్ పథకం ద్వారా పట్టణానికి మంచినీటిని సరఫరా చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా వరుసగా చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా తల్లికి వందనం కార్యక్రమం విషయంలో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం కబుర్లు చెప్పింది తప్పితే, మాటలు కోటలు దాటాయి తప్పితే ఏ రోజు కూడా పనులు ఇంటిని కూడా దాటి వెళ్ళలేదు. అలాంటిది ఇవాళ మనం తల్లికి వందనం ఏదైతే మనం చెప్పామో, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి మనం తల్లికి వందనం ఇస్తామనేటువంటి మాట చెప్పామో దాని ప్రకారం చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని చోట్ల కొంత ల్యాండ్ దాన్ని పూర్తిగా వాళ్ళకి డివైడ్ కాకపోవటం వల్ల, ఆన్లైన్ కాకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు కనపడతాయనేటువంటి మాట కొంతమంది చెప్తున్నారు. వాటిని కూడా సరిదిద్ది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఏ పిల్లలైతే చదువుకుంటున్నారో ఆ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని చేపడతాం, అందరికీ ఇచ్చి తీరతాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, అదేవిధంగా ఉచిత బస్సు కార్యక్రమాన్ని కూడా త్వరలోనే దాన్ని కూడా ఒక కార్యరూపం తీసుకురావడానికి కూడా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంత టైం పట్టినప్పటికీ కూడా సూపర్ సిక్స్లో ఏ అంశాలైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో అవన్నింటినీ కూడా అమలు చేయడానికి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటి ఒక దార్శనికతతోటి, ముందు చూపుతోటి పరిపాలన చేసే సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా ఆయనకి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అదేవిధంగా కేంద్రం నుంచి పైనుంచి మనకు సపోర్ట్ చేస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో తప్పనిసరిగా రాష్ట్రం, ముఖ్యంగా మన నియోజకవర్గం, మన జిల్లా తప్పనిసరిగా అభివృద్ధి చెందుతాయనేటువంటి మాటను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.